Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా పదో భాగాన్ని వినేద్దాం. సాధ్విని తీసుకుని అందరూ రూమ్ బయటికి వెళ్ళిపోతారు. వీడు సాధ్విని చంపడానికి వస్తే వీణ్ణెవరు షూట్ చేశారంటాడు అభి. ఏమో అభి, కానీ ఇప్పటికైతే సేవ్ చేశారు అంటాడు ఆదిత్య. ఆది, అలా ఎలా మాట్లాడుతున్నావు? ఇక్కడ మ్యాటర్ ఇప్పటికి సేవ్ అయ్యామనేది కాదు, అసలు వాడికి మమ్మల్ని కాపాడాల్సిన అవసరం ఏంటి అని, వాడు ఎవడు అని అంటాడు అభి. ఆదిత్య ఏం మాట్లాడకుండా బెడ్ పైన కూర్చుంటాడు. అభి ఆదిత్య పక్కన కూర్చుని, ఏమైంది ఆదిత్య, బాటియా కాకుండా ఇంకా ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లమా అంటాడు అభి. లేదభి, అలాంటిదేమీ లేదు, రోజుకో సమస్య ఎదురవుతుంది కదా, అందుకే ఇలా అంటాడు. నాకు తెలిసి ఆది ఆది కానీ రేపు ఒకరోజు ఆగితే భాటియాపై మన మొదటి దెబ్బ పడుతుంది అంటాడు అభి. అంటే అంటాడు ఆదిత్య. చెప్తాను ఆది అని అభి తన ప్లాన్ మొత్తం ఆదిత్యకి చెప్తాడు. అది విన్న ఆదిత్య కాస్త రిలాక్స్ అయి అభిని హగ్ చేసుకుని, నువ్వు లేకపోయి ఉంటే సాధ్విని నేను కాపాడలేకపోయేవాణ్ణి అంటాడు. అభి నవ్వుతూ ఆదిత్యని హగ్ చేసుకుంటాడు. సరే వీడిని ఏం చేద్దాం అంటాడు ఆదిత్య. అక్కడే బుల్లెట్ తగిలి పడిపోయిన వాడిని చూపిస్తూ, ఏం చేస్తాం, బాటియాకి గిఫ్ట్ ప్యాక్ చేస్తాం అంటాడు అభి. ఆదిత్య గట్టిగా నవ్వుతూ ఎవరికో కాల్ చేయగానే వచ్చి వాడిని తీసుకుని వెళ్తారు. అభి తన బామర్దులందరినీ పిలిచి మీటింగ్ పెట్టి ఎవరెవరు ఏం చేయాలో చెప్తాడు. మొత్తం విన్నాక what an idea బావా అంటాడు అజయ్ నవ్వుతూ. బావా అంటాడు ఆదిత్య. చచ్చాను దేవుడా, అన్నయ్య ఇక్కడే ఉన్నాడని మర్చిపోయాను అనుకుంటాడు అజయ్. అక్షర వదిన అభి గారిని అన్నయ్య అని పిలుస్తుంది, అందుకే మేము అదే వరుస ఫాలో అవుతున్నాం అంటూ కవర్ చేస్తాడు చందు. వీళ్ళేదో గూడు పుటాని చేస్తున్నారు అని అర్థమైంది పృథ్వీకి. కానీ ఆదిత్య ఉన్నాడని సైలెంట్ అయిపోతాడు. నెక్స్ట్ డే ఉదయం ఆదిత్య, అక్షర రుక్మిణి హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళు అలా వెళ్ళగానే, పిన్ని మనమందరం గుడికెళ్దాం అంటాడు చందు రాధికతో. సరే అని అందరూ రెడీ అవుతారు. సాధ్వి కూడా చాలా రోజులకి బయటికి వెళ్తున్నామని మంచిగా చీర కట్టుకుని రెడీ అవుతుంది. పాపం ఇప్పుడు కూడా వెళ్తాను అనుకుంటుంది. అందరూ వెళ్ళడానికి కిందికి రాగానే, తాతయ్య సాధ్విని తీసుకెళ్లడం మంచిదేనా అంటాడు అజయ్. అదేంట్రా అలా అంటావు అంటారు కృష్ణ గారు. అవును తాతయ్య, ఇంట్లో ఉంటేనే పరిస్థితి బాగులేదు, మనం బయటికి తీసుకెళ్తే ఎలా అంటాడు చందు. రెడీ అయి కిందికి వస్తున్న సాధ్విని దగ్గరకు తీసుకుని, సాధ్వి మేము గుడికి వెళ్ళొస్తాం, నువ్వు ఇంట్లోనే ఉండు అంటారు మాధవ్ గారు. సాధ్వి మొహం మొత్తం అదోలా పెట్టేసుకుని, ఎందుకు డాడ్ అంటుంది. అర్థం చేసుకో బంగారం, నువ్వు బయటికి రావడం ఎందుకో నాకు సేఫ్ అనిపించట్లేదు అంటారు మాధవ్ గారు. సాధ్వి తలపై నిమురుతూ, అవును తల్లి అంటారు మధు గారు. అని మూతి ముడిచి, రెడీ అవ్వకముందు చెప్పాలి కదా అంటుంది. నీ బాధ మేకప్ వేస్ట్ అయిందనా అంటాడు చందు. అందరూ నవ్వేస్తారు. నేను ఒకదాన్నే ఉండలేను డాడ్ ఇంట్లో అంటుంది సాధ్వి. అందుకే కదా అభి ఉంటున్నాడు అంటాడు చందు. అవును, అభి ఉన్నాక ఇంకా ఏం భయం అని చెప్పి కన్విన్స్ చేసి అందరూ వెళ్ళిపోతారు.
అందరూ ఎన్ని మాట్లాడుతున్నా అభికి అసలు ఏమీ వినిపించట్లేదు. అసలు అభి పది నిమిషాల క్రితమే సాధ్విని చూసి బొమ్మలాగా కళ్ళు రెప్పవేయడం ఆపేసి మరీ చూస్తున్నాడు. అలా చీరలో సాధ్విని చూడడం ఇదే మొదటిసారి కదా, అందుకే బిగుసుకుపోయాడు. అందరూ వెళ్ళిపోయాక మెయిన్ డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగి అభిని చూసి ఏంటి ఇలా ఉన్నాడు అనుకుని దగ్గరికెళ్ళి అభి అంటుంది. ఏం మాట్లాడకపోవడంతో అభి అని తట్టి పిలుస్తుంది. అప్పుడొచ్చాడు అభి ఈ లోకంలోకి. ఏంటి సాధ్వి అంటాడు చూపు తిప్పుకొని. ఏంటి అలా అయిపోయావు అంటుంది. ఏం లేదు, ఒక కేసు విషయం ఆలోచిస్తున్నా అంటాడు తల కొట్టుకుని. ఎప్పుడు డ్యూటీ తప్ప ఇంకా ఏం తెలియవా నీకు అంటుంది చిరుకోపంగా. అభి నవ్వుతూ ఇంకా ఏం తెలియాలి అంటాడు. ఏం లేదులే అంటుంది. సరే బ్రేక్ఫాస్ట్ చేద్దామా అంటాడు అభి. చెయ్యాలంటే ముందు వండాలి కదా అంటుంది సాధ్వి. అయితే వండు మరి అంటాడు అభి. నేనా అంటుంది. హా మరి నువ్వే చెయ్యాలి, నేను గెస్ట్ కదా అంటాడు అభి భుజాలు ఎగరేస్తూ. సర్లే చేస్తాను అంటూ లోపలికి వెళ్తుంది సాధ్వి. అభి కూడా వెనకే వెళ్ళి కిచెన్ ఫ్లోర్ పైన కూర్చుని సాధ్విని చూస్తూ ఉంటాడు. ఎందుకలా చూస్తున్నావు? నీకు తెలీదా? తెలీదు. నీ మెమరీ అంత వీక్ కాదు సాధ్వి. ఏం మాట్లాడుతున్నావు? ఎందుకంత కంగారు? నాకు కంగారేంటి, అలా ఏం లేదు. ఏయ్ కూల్ కూల్, ముందు నువ్వు బయటికెళ్ళు అంటుంది. ఎందుకు? నేను పని చేయలేకపోతున్నాను. అదే ఎందుకు? అబ్బి ప్లీజ్. వెళ్ళవా? నో. నేనుంటే నీకేం ఇబ్బంది? అభి మొబైల్ రింగ్ అవడంతో హాల్లోకి వెళ్ళిపోతాడు అభి. కాల్ మాట్లాడి వచ్చేసరికి జుట్టు చెవి వెనక్కి పెడుతూ చీర కొంగు నాభిలో దోపుకుని వంట చేస్తున్న సాధ్విని వెనక నుండి చూస్తున్న అభి వెనక నుండి సాధ్విని గట్టిగా పట్టుకుంటాడు. ఒక్కసారిగా షాక్ అయి అభి అంటుంది. సారీ సాధ్వి అంటూ వదిలి బయటికి వెళ్ళిపోతాడు. సాధ్వి అభి టచ్ని ఫీల్ అవుతూ అనుకోని ఈ పరిణామానికి షాక్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి అభిని పిలవడానికి పైకి వెళ్తుంది. అభి సాధ్వి వైపు చూడకుండా చెప్పు సాధ్వి అంటాడు. బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటుంది. హా వస్తాను అంటూ సాధ్వి వెనకే వెళ్తూ ఉంటాడు. కానీ కళ్ళు మాత్రం నడుమునే చూస్తున్నాయి. అభికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి తను కూడా పెట్టుకుని తింటూ ఉంది. అభి ఏం మాట్లాడకుండా త్వరగా తినేసి వెళ్ళిపోతాడు. సాధ్వి నవ్వ నవ్వు ఆపుకుంటూ తినేసి తను కూడా పైకి వెళ్ళిపోతుంది. రేయ్ అభి ఏమైందిరా నీకు? చీర కట్టుకుందే అనుకో, అలా హగ్ చేసుకోవడమేనా? బుద్ధుండక్కర్లే, ఏమనుకుంటుందేమో. ప్రేమించాను అని చెప్పినందుకే అంతంత మాత్రం మాట్లాడుతుంది, ఇంకా ఇప్పటి నుండి ఆ మాటలు కూడా ఉండవు అంటూ తన్ని తానే తిట్టుకుంటాడు అద్దంలో చూస్తూ. డోర్ దగ్గర నిల్చొని ఇవన్నీ వింటూ నవ్వుతుంది సాధ్వి. నవ్వు సౌండ్కి వెనక్కి తిరిగి సాధ్వి నువ్వెప్పుడొచ్చావు అంటాడు అభి. నువ్వు మొదలు పెట్టగానే వచ్చాను అంటుంది. అయినా అన్నీ నిజాలే కదా, ఇక్కడికి వచ్చాక కనీసం మాట్లాడుతున్నావా అంటాడు అభి. సాధ్వి ఒక చేత్తో చీర పట్టుకుని ముందుకు వచ్చి ఏంటి నేను మాట్లాడలేదా, నువ్వు మాట్లాడుతున్నావా అంటుంది మొహంపై వేలు చూపిస్తూ. నేనంటే నీకు ఇష్టం లేదేమో అని మాట్లాడలేదు అంటాడు అభి.
నేను నీకు చెప్పానా ఇష్టం లేదని అంటుంది సాధ్వి. అభి కళ్ళు పెద్దవి చేసి అంటే ఇష్టమేనా అంటాడు. ఇష్టమని చెప్పానా అంటుంది. ఓయ్ ఏంటిది, ఇష్టం ఉంది అన్నావు కదా ఇందాకే అంటాడు. ఇష్టమే కానీ నువ్వు అనుకుంటున్నట్టు కాదు అంటుంది మూతి లడ్డులా చుట్టేసి. అరే ఇప్పుడు ఏమైంది అంటాడు అభి. ఏం కాలేదు, అసలు నేనంటే నీకు ఇష్టమని ఎప్పుడు చెప్పావు అంటుంది సాధ్వి. ఆ రోజు నైట్ చెప్పాను కదా అంటాడు. ఎలా చెప్పావు? గూబ గులాబ్ జామున్ చేసి చెప్పావు అంటుంది. అంటే నేను సరిగ్గా చెప్పలేదని ఇష్టం లేదు అంటున్నావా అంటాడు అభి నవ్వుతూ. నవ్వకు, నాకు కోపం వస్తుంది. సాధ్విని తన వైపుకు తిప్పుకొని నాకు ప్రేమ చెప్పడం రాదు సాధ్వి అంటాడు అభి. సాధ్వి బుగ్గలు పట్టుకుని తలపైకెత్తి కళ్ళలోకి చూస్తూ. నీతోని ఎలా వేగ వేగాలో ఏంటో ఏమీ తెలియలేదు నీకు అంటుంది సాధ్వి. హే, ప్రేమ చెప్పడం తెలియదు కానీ చూపించడం తెలుసు అంటాడు కన్ను కొడుతూ. ఓయ్, నేను ఇంకా నీకు ఓకే చెప్పలేదు అంటుంది సాధ్వి. అభి సాధ్విని దగ్గరికి లాక్కొని అన్నీ చెప్తేనే తెలుస్తాయా ఏంటి అంటాడు. అభి చెయ్యి తీయవా, నా వల్ల అవ్వట్లేదు అంటుంది సాధ్వి. నన్ను లవ్ చేస్తున్నావని ఒప్పుకో, అప్పుడు వదిలేస్తా అంటాడు. ఎవరైనా ఇలా అడుగుతారా లవ్ చేయమని అంటుంది సాధ్వి. అందరి గురించి మనకెందుకులే కానీ చెప్పు ఇష్టమేనా అంటాడు. అభిని గట్టిగా హాక్ చేసుకుని ఇంకా మాటల్లో చెప్పాలా అంటుంది సాధ్వి. సాధ్వి చుట్టూ చేతులు వేసి I love you two అంటాడు అభి. ఈ మాట చెప్పడానికి ఇన్ని రోజులు పట్టిందా అంటుంది. అభి నవ్వుతూ సాధ్వి నుదుటిపైన ముద్దు పెడతాడు. మెలకువగా ఉన్నప్పుడు ముద్దు పెట్టడానికి ఇప్పటికీ ధైర్యం చేశావు అంటుంది. ఏంటి అంటాడు అభి. అదే అభి, ఎప్పుడు నేను నిద్రలో ఉన్నప్పుడే ముద్దు పెడతావు, పోలీస్ అయి ఉండి దొంగలాగా ముద్దు పెడతావు అంటూ నవ్వుతుంది. ఓ అయితే అన్నీ తెలుసు నీకు అంటాడు. నువ్వు బయట పోలీస్ అయి ఉండొచ్చు కానీ ఇక్కడ నువ్వు దొంగవి, నువ్వేం చేసినా నాకు తెలుస్తుంది అంటుంది సాధ్వి అభి తలకి తల అనిచి. అందుకేనా రంగయ్య దగ్గర నన్ను దొంగని చేశావు అంటాడు అభి. సాధ్వి కూడా అభిని ప్రేమిస్తున్నాడని ఒప్పుకుంది. చాలాసేపు అభి దగ్గరే కూర్చుని మాట్లాడుతూ ఉంది. సాధ్వి ఏం మాట్లాడినా తననే చూస్తూ ఇంకా గట్టిగా కౌగిలించుకొని కూర్చునున్నాడు అభి. ఇద్దరికి కలగానే ఉంది. ఆ రోజు వరకు జరిగినవన్నీ మర్చిపోయి వారి మనసులు ఊసులాడుతున్నాయి. అభి, నేను ఇంకా నమ్మలేకపోతున్నాను తెలుసా, ఇలాంటి ఒకరోజు వస్తుందని అనుకోనేలేదు అంటుంది సాధ్వి. అభి నవ్వుతూ ఇంకా ఏమనిపించింది అంటాడు. నేను ఒక పోలీస్ ఆఫీసర్ని ప్రేమిస్తానని అయితే కలలో కూడా అనుకోలేదు, అలాంటిది ఏసీపీ అభిమన్యు గారిని ప్రేమిస్తున్నాను అంటుంది నవ్వుతూ. అచ్చా, అసలు నీకు పోలీస్ అంటే ఎందుకు ఇష్టం లేదు అంటాడు అభి. ఇష్టం లేక కాదు అభి, భయం. ఎవరు ఏ సమస్య అయినా వచ్చినా మీరు ముందుంటారు. వాళ్ళ సమస్య పరిష్కరించే ప్రయత్నంలో మీకు శత్రువులు ఎక్కువ అవుతారు. ఏ క్షణం ఏమవుతుందో, ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అనే భయం అంటుంది సాధ్వి.
అభి సాధ్వి పాపిట్లో ముద్దు పెడుతూ, అందరూ ఇలాగే ఆలోచిస్తే సమాజాన్ని ఎవరు కాపాడతారు? ఒక సమస్య వచ్చినప్పుడు ఒకరికి న్యాయం జరగాలంటే ఒకరికి నష్టం జరుగుతుంది. ఆ నష్టపోయిన వాడు వారి నష్టానికి కారణం మేమే అనుకుని మా పైన కోపం పెంచుకుంటారు. కానీ దానికి భయపడి మనం ఇంట్లోనే ఉంటే న్యాయం న్యాయాన్ని ఎవరు కాపాడతారు? అన్యాయాన్ని ఎదురి ఎవరు ఎదిరిస్తారు? ఎవరు ఆపుతారు అంటాడు అభి. అభి చెప్పిన మాటలు జాగ్రత్తగా విన్న సాధ్వి అభి వైపుకు తిరిగి అభి బుగ్గపైన చెయ్యి వేసి, సారీ అభి, ఇన్ని రోజులు నేను పోలీసుల గురించి చాలా తప్పుగా అనుకున్నాను అంటుంది. సాధ్వి తలపై చెయ్యి వేసి నవ్వి it's okay అంటాడు అభి. అభి నవ్వులో శృతి కలుపుతూ అభి గుండెపై వాలిపోతుంది సాధ్వి. హాస్పిటల్కి వెళ్ళి చెకప్ అయిపోయి రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నారు ఆదిత్య, అక్షర, రుక్మిణి. ఇంతలో ఆదిత్య కాల్ రాగానే మాట్లాడుతూ పక్కకెళ్ళాడు. రిపోర్ట్స్ రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు అక్షర, రుక్మిణి. అన్ని రిపోర్ట్స్ పర్ఫెక్ట్గానే ఉన్నాయని చెప్పి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు డాక్టర్. బయటకు రాగానే డాక్టర్ చెప్పిన విషయాలు కనుక్కొని ఇంటికి వెళ్ళడానికి బయటకు వచ్చారు. బయటే కార్ దగ్గర వెయిట్ చేస్తూ కనిపించాడు పృథ్వీ. నువ్వేంట్రా ఇక్కడ అంటుంది రుక్మిణి. ఏం లేదమ్మా, అందరూ గుడిలో ఉన్నారు, నువ్వు నాతోరా గుడికి వెళ్ళి ఇంటికి వెళ్దాం అని రుక్మిణి తనతో తీసుకెళ్తాడు పృథ్వీ. పృథ్వీ జాగ్రత్త అని చెప్పి పంపిస్తాడు ఆదిత్య. ఆదిత్యతో ఇంటికెళ్తున్న అక్షరాకి ఇంట్లో అభి, సాధ్వి గుర్తుకొచ్చి అప్పుడే ఇంటికెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకులేని ఆదిత్య ఆకలిగా ఉంది, ఏమైనా తినేసి వెళ్దామా అంటుంది. సరే అని అక్షరాని లంచ్కి తీసుకెళ్తాడు ఆదిత్య. గుడికెళ్ళి పూజ చేయించి బయటకు వస్తారు అందరూ. రుక్మిణి, రాధిక కారు ఎక్కుతుంటే చందు ఆపేసి, అమ్మా మీరందరూ ఆ కారు ఎక్కండి అంటాడు. పార్వతమ్మ అది చూసి, అది కారు కాదురా వెధవా, మినీ బస్ అంటుంది. అవును నాని, కానీ మనం ఇప్పుడు అందులోనే వెళ్ళాలి అంటాడు విజయ్. ఎక్కడికి రా అంటారు కృష్ణగారు. చెప్తాను తాతయ్య, ఇప్పుడైతే మీరు పదండి అని అందరినీ అందులో ఎక్కించేస్తారు విజయ్, పృథ్వీ. చందు, అజయ్ వాళ్ళు తెచ్చిన కార్లు తీసుకుని బయలుదేరతారు. డోర్ దగ్గర అటు ఇటు తిరుగుతూ, ఇదేంటి అభి, బయటికెళ్ళినా ఎవరూ ఇంకా ఇంటికి రావట్లేదు అంటుంది సాధ్వి. అప్పుడే వచ్చేస్తే మనకి ప్రైవసీ ఉండదు కదా అంటాడు అభి. అంటే అంటుంది సాధ్వి అనుమానంగా. అంటే ఏం లేదు, అందరూ వచ్చేస్తే మళ్ళీ మేడం గారికి నాతో మాట్లాడే తీరిక ఉండదు కదా అంటాడు అభి. సాధ్వి ఏదో చెప్పేలోపే అభి ఫోన్ రింగ్ అవడంతో ల్యాండ్లోకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి చెప్పు అంటాడు. అరే వాహ్, ఇట్టే గుర్తుపట్టేస్తావు ఏంటి ఏసీపీ అంటాడు భాటియా. ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అంటాడు అభి కోపంగా. చెప్తా, ఎందుకంత తొందర, బాగానే జాగ్రత్త పడుతున్నావు, అసలు దాన్ని బయటకి కనపడనివ్వటం లేదు. ఫ్రెండ్ చెల్లి కోసం నువ్వు ఎంత చేస్తున్నావని నేను అనుకోను, కానీ ఈరోజే తెలిసింది ప్రేమిస్తున్నావని అంటాడు భాటియా. రేయ్, ఇన్ని రోజులు వేరు, కానీ ఇప్పుడు తను నాది, తను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అంటాడు అభి. ఓ, ఊహలు చాలా బాగున్నాయి, కానీ అవన్నీ కలలే, రేపు ఈ టైంకి అది చచ్చిపోతుంది అంటాడు భాటియా.
ఇంకా ఏమైనా చెప్పాలా అంటాడు అభి. అది చస్తుందని తెలిసి మతిపోయిందా ఏంటి అంటాడు భాటియా. నాకు కాదురా, నీ బ్రెయిన్ బద్దలయ్యే న్యూస్ చెప్పనా? నవజీవన్ హాస్పిటల్ ఐసీయూలో ఉండాల్సిన కరణ్ భాటియా గారు ఇప్పుడు నా కస్టడీలో ఉన్నారు అంటాడు అభి. హాస్పిటల్ పేరుతో సహా చెప్పేసరికి షాక్ అయ్యాడు భాటియా. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో, ఏంటి షాక్ అయ్యావా? నా గురించి తెలిసి కూడా అలా అజాగ్రత్తగా ఉంటే ఎలా భాటియా? నాకు తెలియకుండా ఉండాలని సీక్రెట్గా ట్రీట్మెంట్ ఇప్పించావు, కానీ ఫోన్ మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి కదా. లిఫ్ట్లో ఉండి మాట్లాడితే ఏ హాస్పిటల్లో ఎన్నో ఫ్లోర్ ఉన్నావో అదే చెప్తుంది కదా, ఆ మాత్రం చూసుకోకపోతే ఎలా చెప్పు అంటాడు అభి. రేయ్, నా కొడుక్కి ఏమైనా అయితే ఎవరిని వదిలిపెట్టను అంటాడు భాటియా కోపంగా ఊగిపోతూ. ఆహా, దీనికే ఇలా అయితే ఎలా భాటియా, కాసేపు ఆగు, నువ్వు వినాల్సినవి చూడాల్సినవి చాలా ఉన్నాయి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అభి. కాల్ మాట్లాడి వెనక్కి వచ్చేసరికి హాల్లో సాధ్వి లేకపోవడంతో సాధ్వి అని పిలుస్తాడు అభి. ఇక్కడున్నాను అంటుంది సాధ్వి కిచెన్ నుండి. అభి కిచెన్ వైపు నడుస్తూ ఇక్కడేం చేస్తున్నావు అంటాడు. మీరు ఈ టైంకి జ్యూస్ తాగుతారు కదా, అందుకే జ్యూస్ చేస్తున్నాను అభి అంటుంది. సాధ్వి ఫ్రూట్స్ కట్ చేసి జ్యూస్ చేస్తూ సాధ్విని వెనక నుండి గట్టిగా హగ్ చేసుకుని ఈరోజు చాలా కొత్తగా కనిపిస్తున్నావు అంటాడు అభి. కొత్తగా అంటే ఎలా అంటుంది సాధ్వి. కరెక్ట్గా నా లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలో అనుకున్నానో అలా చీర కట్టుకుని నా కోసం వంట చేస్తూ అని చెప్తూ సాధ్వి మెడవంపుల్లో ముద్దు పెడతాడు అభి. సాధ్వికి మాట్లాడడం కూడా ఇబ్బందిగా ఉంది అభి చేష్టలకి. ముందు జ్యూస్ తాగు అని చేతిలో జ్యూస్ గ్లాస్ పెట్టి సిగ్గుపడుతూ బయటికి వెళ్ళిపోతుంది. అభి నవ్వుతూ జుట్టు రబ్ చేసుకుని సాధ్వి వెనకే వెళ్తాడు. సాధ్వి పక్కన సోఫాలో కూర్చుని సాధ్విని చూస్తూ, మన పెళ్ళయ్యాక కూడా రోజు ఇలాగే చీర కట్టుకో సాధ్వి అంటాడు అభి. అమ్మో అభి, రోజు అంటే నా వల్ల కాదు అంటుంది. అదేం కుదరదు, కావాలంటే నేను హెల్ప్ చేస్తాలే అంటాడు అభి కన్ను కొడుతూ. అది సరే కానీ మనం పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం అంటుంది సాధ్వి. మీ అన్నయ్య రాగానే అడిగి చెప్తా అంటాడు. ఏంటి అంటుంది సాధ్వి అలాగే నోరెళ్ళబెట్టి. అవును, ఆదిత్య కూడా చెప్పాలి కదా అంటాడు అభి. నా వల్ల కాదు అభి, మా అన్నయ్యలకి నువ్వే చెప్పాలి అంటుంది సాధ్వి. అన్నయ్యలు కాదు అన్నయ్య, ఆదిత్యకి చెప్తే చాలు, చందు అజయ్ విజయ్కి ఎప్పుడో తెలుసు అంటాడు అభి. ఏంటి అన్నయ్య వాళ్ళకి తెలుసా? నీకే ఈరోజు తెలిసింది, వాళ్ళకి ముందే ఎలా తెలుస్తుంది అంటుంది సాధ్వి. నువ్వు నిద్రలో ఉన్నావనుకుని నేను మాట్లాడిన మాటలు నువ్వు ఎలా అయితే విన్నావో అలాగే వాళ్ళు గోడచాటు నుండి విన్నారు అంటాడు అభి. సాధ్వి తల పట్టుకుని అబ్బా ఇంక నన్ను ఆడుకుంటారు అంటుంది. పోనీలే, మనం చెప్పే పని తగ్గింది కదా అంటాడు. అది నిజమేలే అంటుంది సాధ్వి. ఇంతలో ఆదిత్య కార్ సౌండ్ వినిపించడంతో సాధ్వికి దూరం జరిగి టీవీ చూస్తూ ఉంటాడు అభి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.